మంచిర్యాల నియోజకవర్గంలో మూడు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు కోటి ఐదు లక్షల ఎనిమిది వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అందజేశారు. శుక్రవారం నాడు తన నివాస గృహం ముందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం అందించినట్లు తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజల రుణం తప్పకుండా తీర్చుకుంటానని భరోసా ఇచ్చారు. మంచిర్యాలను అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నానని తెలిపారు. ముఖ్యంగా విద్యారంగం అభివృద్ధిపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. ఇరవై నాలుగు కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచి మంచి విద్యాబోధన అందించాలని సంకల్పించినట్లు వివరించారు.
సిద్ధంగా చేస్తున్నాం. చెప్పిన ఎన్నికల ముందు ఏవో చెప్పిన దానికి సగానికి పైన కొన్ని పనులు మొదలైనవి, కొన్ని మొదలవుతున్నాయి. నాకు తెలిసి ఇంకొక ఆరు నెలల లోపల ఎన్నికల ముందు చెప్పిన అన్ని ప్రతిదీ కార్యరూపం దాల్చి భూమి మీద పని మొదలవుతుంది. ఇక తర్వాత రెండేళ్ళు మూడేళ్ళు పూర్తి కంప్లీట్ చేసి, సరే మిత్రులందరూ ఎడ్యుకేషన్ మనం వస్తాం, చదువు గురించి తెచ్చిన బళ్ళ గురించి చెప్పిన డబ్బులు తప్పు లెక్క చెప్పాను. మొత్తం మొదటి విడత ఇరవై నాలుగు కోట్ల ఎనభై లక్షలు, పద్దెనిమిది కోట్లు పంతొమ్మిది కోట్ల చిల్లర మిగతా స్కూళ్ళకి వస్తే లక్ష్మీపేట స్కూల్కి ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చింది. అదేవిధంగా ఈ కార్యక్రమం చూసి ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం మంచిగా ఉన్నది, ఈ పాఠశాలల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచితే విద్యార్థుల సంఖ్య వృద్ధిని రాష్ట్రం మొత్తం మళ్ళీ ఆ కార్యక్రమం తీసుకున్నారు. ఆ రి ఆ రివ్యూ జరిగినప్పుడు రెండు మూడు సార్లు నా పేరు తీసుకోవడం జరిగింది. మంచిర్యాల ఎమ్మెల్యే గారు చేసింది మంచిగా ఉందని చెప్పి తీసుకున్నప్పుడు దాంట్లో కూడా మనకు మళ్ళీ ఒక తొమ్మిది కోట్లు వచ్చింది. మొత్తం ముప్పై మూడు కోట్ల రూపాయలతోటి ఇప్పుడు రెండు వందల ఎనభై స్కూళ్ళు మంచిర్యాల నియోజకవర్గంలో అన్ని స్కూళ్ళల్లో దాదాపు పనులు దగ్గరగా వచ్చినాయి, కొన్ని పనులు నడుస్తున్నాయి. ఇది కాకుండా ఇక ఇంతకుముందే ఇప్పుడు వేదిక మీద ఉన్నప్పుడే సరే ప్రపోజల్ పంపించినాం, శాంక్షన్ అయిందని చెప్పారు. దండేపల్లి మండల రిబ్బెనపల్లి గ్రామంలో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో హాస్టల్ తోటి కూడుకున్న సౌకర్యం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మనిషికి అంటే ఒక్కొక్క ఒక్కొక్క దానికి వెయ్యి మంది లెక్కన నాలుగు వేల మందికి ఇరవై ఇరవై ఎకరాల కాంపౌండ్ లోపల హాస్టళ్ళు, స్కూళ్ళు, అన్ని రకాల వసతులతోటి శాంక్షన్ అయింది. నాకు తెలిసి ఇంకో వన్ నెల రెండు నెలల లోపల వర్క్ స్టార్ట్ చేస్తాం. వచ్చే విద్యా సంవత్సరానికి నాలుగు వేల మందికి అక్కడ అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇంకా వేరే రెండు కూడా మాట్లాడిన అవి కూడా వస్తాయి ఇక్కడికి. అదేం బాలురు, అది ఇక్కడ అమ్మాయిల కోసం ఇక్కడ సాయికుంటల అక్కడ తొమ్మిది ఎకరాలు పెట్టినాం. దాంట్లో కూడా అమ్మాయిల కోసం వస్తుంది. దాంట్లో కూడా అమ్మాయిలకు కూడా ప్రతి బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీ వాళ్ళకు ఒక ఐదు వందల మంది లెక్క అంటే రెండు వేల మందికి. ఇంకొకటి బాయ్స్ కోసం ఆదిపూర్ మండలంలో కూడా ప్లాన్ చేసినాం. అది కూడా సరే వాళ్ళు ముప్పై కాన్స్టిట్యూన్సీలు ఇప్పుడు ఐదు ఫస్ట్ ఐదు ఇట్లా మన శాంక్షన్ అయింది రాష్ట్రంలో వచ్చే ఫస్ట్ ఐదు ఇట్లా. ఈ నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ తీసుకొని వస్తాం, మిగతా తీసుకొస్తే మనకి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే ఈ రకంగా ఒక పదివేల మంది విద్యార్థులకు పూర్తి వసతులతోటి చదువు చెప్పే అవకాశం వస్తుంది, మనకు చదువు చెప్పించే అవకాశం బీద విద్యార్థులు కాబట్టి అది కూడా చేస్తున్నాం. పోయిన సంవత్సరం నేను ఎన్నికైన తర్వాత టీచర్లతోటి హెడ్ మాస్టర్లతో రివ్యూ పెట్టి వాళ్ళకు పాఠశాలల కాంపౌండ్ వాళ్ళ పరిస్థితి ఏంటిది, కిటికీల పరిస్థితి ఏంటిది, కలర్ ఏమైనా ఉందా, కరెంట్ ఉందా, పాములు తేళ్ళు వస్తున్నాయా, లేకపోతే బాత్రూమ్ ఉన్నాయా, అమ్మాయిల కోసం ఏమైనా వెసులుబాటు ఉన్నాయా, అవన్నీ చూసిన తర్వాత మొత్తం చెక్ చేయించి నెల రోజుల లోపల శాంక్షన్ చేసుకొచ్చిన పనులు నడుస్తుంది. దాదాపు దగ్గర పడ్డాయి. పదిహేను వేల ఒక వంద చిల్లర విద్యార్థులు పోయిన సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచడంతో ఈ సంవత్సరం పంతొమ్మిది వేల ఐదు వందల చిల్లర అంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల మంది పెరిగింది.